ఇంతకు ముందు వీడియోలో మనం సరైన ఆర్డర్ నిర్వహణ వ్యవస్థ అంటే ఏమిటి అనేది కవర్ చేశాం. మీరు seller network participant order management dashboard ద్వారా ఆర్డర్ విజిబిలిటీని విక్రేతలకు ఎలా అందించాలో మనం తెలుసుకున్నాం. మేము ఆర్డర్ నిర్వహణ యొక్క వివిధ కార్యాచరణలను, దానిలోని ప్రక్రియను కూడా పరిశోధించాము మరియు వారి ప్యానెల్లో విక్రేతల కోసం సిఫారసు చేయబడిన ముఖ్యమైన నివేదికలను చర్చించాం. ఈ వీడియోలో విక్రేత క్యాన్సిలేషన్లు ఎలా నిర్వహించాలో మరియు క్యాన్సిలేషన్లు తగ్గించడానికి ఈ సమస్యను పరిష్కరించేటప్పుడు మీరు అనుసరించాల్సిన కొన్ని ఆపరేటింగ్ విధానాలను మనం అర్థం చేసుకుంటాం. సాధారణంగా ఏ విక్రేత కూడా ఆర్డర్ను రద్దు చేయాలనుకోరు. కొనుగోలుదారు యొక్క అవసరాలను సంతృప్తిపరచడం మరియు నెరవేర్చడం లక్ష్యం. కానీ విక్రేత ఒక ఆర్డర్ను లేదా ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్లను క్యాన్సిల్ చేయాల్సిన సందర్భాలు ఉన్నాయి. విక్రేత ద్వారా ఆర్డర్ క్యాన్సిల్ చేయడానికి వివిధ కారణాలు మరియు వివిధ రకాల విక్రేత క్యాన్సిలేషన్ పరిస్థితులను తగ్గించడానికి ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలు ఏమిటో చూద్దాం. విక్రేత ఆర్డర్ను క్యాన్సిల్ చేయడానికి అత్యంత సాధారణ కారణాలలో ఒకటి అతను ఆర్డర్ను స్వీకరించినప్పుడు ఇన్వెంటరీ అందుబాటులో లేకపోవడం. దీనికి కారణాలు అనేకం కావచ్చు. ఇన్వెంటరీ అప్డేట్ చేయలేదు, ఉత్పత్తి గడువు ముగిసింది లేదా ఇతర ఛానెళ్లలో ఇన్వెంటరీ విక్రయించబడింది. ఇది విక్రేత వైపు ప్రామాణిక ఆపరేటింగ్ ప్రక్రియ సమస్య. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని అనుసరించడంలో విక్రేతకు శిక్షణ అవసరం. తక్షణ మరియు తక్షణం కాని ప్రోడక్ట్ డిస్పాచ్ వర్గాల కోసం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లు చూద్దాం. అపారల్ వంటి తక్షణం కాని కేటగిరీ కోసం స్టాక్ అవుట్లను నిర్వహించడానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది. విక్రేత తరచుగా ప్యానెల్ నుండి ఇన్వెంటరీ స్థితిని డౌన్లోడ్ చేస్తారు. ఇక్కడ మీరు Seller Network Participant కాలమ్స్ ముందే నింపి పెట్టాలి. అలాగే విక్రేత ప్యానెల్ నుండి విక్రేతకి అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నమూనా ఇన్వెంటరీ ఆరోగ్య స్థితి నివేదిక ఉంది. ఈ నివేదికను రూపొందించడంలో ఉన్న వివిధ దశలను తెలుసుకుందాం. దశ ఒకటి, విక్రేత ప్యానెల్ నుండి ఉత్పత్తి స్థాయి జాబితాను డౌన్లోడ్ చేయండి. మొదటి కాలం ప్రతి ఉత్పత్తి ఐడికి ప్రస్తుత ఇన్వెంటరీని చూపుతుంది. ఆపై ప్రతి ఉత్పత్తి ఐడికి సంబంధించి ప్రస్తుత ఇన్వెంటరీ కాలంలోని నంబర్ను తనిఖీ చేయండి. అలాగే దయచేసి విక్రేత సరైన ఇన్వెంటరీని విక్రేత ప్యానెల్ ద్వారా అప్డేట్ చేశారని నిర్ధారించుకోండి. దశ రెండు, ఈ కాలంలో మీరు ప్రతి విక్రేత నిల్వ చేసిన వస్తువులను రోజువారీ సగటు అమ్మకాలు చూడవచ్చు. మునుపటి పది రోజుల రోజువారీ సగటు అమ్మకాలను లెక్కించడం ద్వారా ఈ కాలం సృష్టించబడింది.
మూడవ దశలో పది రోజులకు ఊహించిన ఆర్డర్లు కాలంలో ఆశించే మొత్తం ఆర్డర్లను విక్రేత చూడగలగాలి. సేల్స్లో ఆశించినట్లుగా పెరగడం లేదా తగ్గడం జరిగితే దానికి విక్రేత సర్దుబాటు అవ్వాలి. సేల్స్ పెరగడానికి లేదా తగ్గడానికి కారణం రాబోయే సేల్స్ సీజన్ లేదా పండుగ అమ్మకాలు అయిపోవడం అయి ఉండవచ్చు. ధర పెరగడం లేదా తగ్గడం లేదా మారుతున్న సీజన్ అయి ఉండవచ్చు. ఈ కాలంలో విక్రేత సర్దుబాటు చేసిన సంఖ్యను జోడించాలి. దశ నాలుగు. ఇన్వెంటరీ గ్యాప్ కాలం రాబోయే పది రోజుల్లో ఇన్వెంటరీ కొరత లేదా అదనపు అంచనాను చూపుతుంది. ఇది రెడ్ జోన్లో ఉంటే సమస్య ఉందని సూచిస్తుంది. ఇన్వెంటరీ అధికంగా ఉన్నప్పుడు అది గ్రీన్ జోన్లో వస్తుంది మరియు మీ ఇన్వెంటరీ స్థితి బాగుందని సూచిస్తుంది. ఇది ఎల్లో జోన్ కిందకు వస్తే మీ ఇన్వెంటరీ ఆశించిన అమ్మకాల కంటే కొంచెం ఎక్కువగా ఉన్నదని అర్థం. మీ దగ్గర తగినంతగా ఉంది. అలాగే ఎల్లో మరియు రెడ్ జోన్ల మధ్య లైన్ విక్రేత వ్యాపారం లేదా కేటగిరీ స్థాయిలో నిర్వచించబడిందని నిర్ధారించుకోండి. దశ ఐదు. ఉత్పత్తులు ఎరుపు రంగులో ఉన్నట్లయితే విక్రేత సరైన సమయంలో మరిన్ని ఉత్పత్తులను ఆర్డర్ చేయాలి. దశ ఆరు. ఉత్పత్తులు పసుపు రంగులో ఉన్నట్లయితే విక్రేత ఉత్పత్తి స్థాయిలో ప్రమాదాన్ని అంచనా వేయాలి మరియు అమ్మకాలలో అంచనా వేరియబిలిటీ ఆధారంగా మరింత ఆర్డర్ చేయాలా వద్దా అని ఎంచుకోవాలి. వారు సూచించిన ఎస్ఓపి లేదా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని క్రమమైన వ్యవధిలో అనుసరిస్తే ప్లాన్ చేయని స్టాకౌట్ల కారణంగా విక్రేత రద్దులు కనిష్టంగా లేవని నిర్ధారిస్తుంది. ఆహారం మరియు పానీయాలు వంటి తక్షణ డిస్పాచ్ కేటగిరీల విషయంలో స్టాకౌట్లను నిర్వహించడానికి విక్రేతలు అనుసరించగల మరొక సూచించబడిన ఎస్ఓపి ఉంది. విక్రేత వెంటనే ఉత్పత్తులను పంపినప్పుడు అందుబాటులో ఉన్న ఆహార పదార్థాల యూనిట్ల సంఖ్యను నవీకరించడానికి ఎటువంటి ఎంపిక లేదు మరియు యూనిట్ల సంఖ్యతో ఆహార ముడి పదార్థాలను మ్యాప్ చేయడం కష్టమని అనుకుందాం. ఉదాహరణకు దోశల సంఖ్యకు పిండి లేదా పిండి పరిమాణం. అయినప్పటికీ ఈ కేటగిరీలకు ఉత్పత్తులను గుర్తించే ఎంపిక ఉండాలి. విక్రేత ప్యానెల్లో అమ్మకానికి అందుబాటులో ఉంది వర్సెస్ అందుబాటులో లేదు. ఉత్పత్తి యొక్క ముడి పదార్థం ముగిసిన వెంటనే ఇన్వెంటరీ ప్యానెల్ను నిర్వహించే వ్యక్తికి సకాలంలో సమాచారం అందించడం చాలా క్లిష్టమైనది. ఆహారం మరియు పానీయాల కేటగిరీ కోసం వంటగది నుండి చెప్పడం. ప్యానెల్ను నిర్వహించే వ్యక్తి తదుపరి దశలను అనుసరించడం ముఖ్యం. స్టోర్ ప్రారంభ గంటకు ముందు బృందంతో కలిసి పనిచేయండి మరియు ఆ రోజు అందుబాటులో ఉన్న లేదా అమ్మకానికి అందుబాటులో లేని ఉత్పత్తులను గుర్తించండి. తెరిచే సమయానికి ఎస్కేయు అందుబాటులో లేదని సమాచారం అందిన వెంటనే ఉత్పత్తిని వెంటనే అందుబాటులో లేదు అని గుర్తించండి. అధ్వాన సందర్భంలో సమాచారం సకాలంలో అందకపోతే మరియు ఆర్డర్ని పూర్తి చేయలేకపోతే ఈ సమాచారం ఆధారంగా ఉత్పత్తి అందుబాటులో లేదని గుర్తుపెట్టండి. మిస్లను క్యాప్చర్ చేయండి.
ఉత్పత్తి స్థాయిలో నమూనాలను గుర్తించండి మరియు భవిష్యత్తులో మిస్ కాకుండా చూసుకోవడానికి కఠినమైన చర్యలను అనుసరించండి. ఇప్పుడు విక్రేత ఒక ఆర్డర్ని క్యాన్సిల్ చేయడానికి ఇంకొక సాధారణమైన కారణానికి వెళదాం, టెక్ సమస్యలు. ఇక్కడ విక్రేత తన ఇన్వెంటరీని అప్డేట్ చేశారు, కానీ కొనుగోలుదారు ఆర్డర్ని ప్లేస్ చేసినప్పుడు డాష్ బోర్డులో ఇన్వెంటరీ తగ్గదు. కాబట్టి అక్కడ ఉన్న అసలు ఇన్వెంటరీ లేకపోయినా విక్రేతకి ఆర్డర్లు వస్తూనే ఉంటాయి. ఇక్కడ కూడా విక్రేత కొత్త ఆర్డర్లు అన్నింటినీ రద్దు చేయవలసి ఉంటుంది. అప్పుడు మీ టెక్ టీం ఆ సమస్యను గుర్తించి దాన్ని పరిష్కరించాలి. విక్రేత ఆర్డర్ క్యాన్సిల్ చేయడానికి ఇంకొక కారణం ఉత్పత్తి యొక్క ధర తప్పుగా పెట్టడం. ఒక ఉత్పత్తిని అమ్మినప్పుడు విక్రేత కనీస మార్జిన్ ఆశిస్తారు. ధరని తప్పుగా పెట్టినప్పుడు ఈ మార్జిన్ తగ్గుతుంది. ఇంకా కనీస అంచనా మార్జిన్ కూడా తగ్గుతుంది. దానివల్ల విక్రేత ఆర్డర్ పూర్తి చేయలేక ఆర్డర్ని క్యాన్సిల్ చేయవచ్చు. ఇది కూడా విక్రేత తరపు నుంచి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. అంటే ఈ పరిస్థితికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని అనుసరించడంలో విక్రేతకు శిక్షణ అవసరం. ఉత్పత్తి ధరలో తప్పుల కారణంగా రద్దులను నిర్వహించడానికి ఇక్కడ సూచించబడిన ఎస్ఓపి ఉంది. ఒక ఉత్పత్తి కోసం విక్రేత సరైన ధరలను అప్డేట్ చేయకపోతే రెండు దృశ్యాలలో ఒకటి జరగవచ్చు. ఒకటి, ధరలు పోటీ పడేలా లేనట్లయితే విక్రేత ఆ ఉత్పత్తులకు సంభావ్య ఆర్డర్లను పొందలేకపోవచ్చు. రెండు, ధరలు పోటీ పడేలా ఉన్నప్పటికీ ఆశించిన మార్జిన్ అంచనాలను అందుకోలేకపోతే విక్రేత నెరవేర్చలేని ఆర్డర్లను స్వీకరించవచ్చు. దీని ఫలితంగా విక్రేత క్యాన్సిల్ చేయబడవచ్చు. ఒక విపరీతమైన సందర్భం ఏమిటంటే ఉత్పత్తి ఎక్కువగా అమ్ముడవుతున్న ఉత్పత్తి మరియు ధరలను తప్పుగా కాన్ఫిగర్ చేసినట్లయితే విక్రేత ఉత్పత్తి కోసం అధిక మొత్తంలో ఆర్డర్లను పొందవచ్చు. ఇవన్నీ తక్కువ మార్జిన్ల కారణంగా రద్దు చేయబడవచ్చు. పండుగ కాలం ముగిసిన తర్వాత అమ్మకందారులు తగ్గింపు ధరలను అప్డేట్ చేయడం మర్చిపోయే పండుగల సమయంలో ఇది సాధారణంగా కనిపిస్తుంది. ఈ సందర్భంలో నిర్ణీత వ్యవధి తర్వాత ధర స్వయంచాలకంగా నవీకరించబడే ఫీచర్ మీరు సృష్టించవచ్చు. విక్రేతలు తమ ధరలను సర్దుబాటు చేయడంలో మరిన్ని చర్యలు తీసుకోవడానికి వారు ఈ దశలను క్రమం తప్పకుండా అనుసరించాలని సూచించబడింది. ముందుగా విక్రేత ప్యానెల్ నుండి ఉత్పత్తి ఐడి, ఉత్పత్తి పేరు, కేటగిరీ మరియు ప్రస్తుత అమ్మకపు ధర వివరాలతో ధర మ్యాపింగ్ నివేదికను విక్రేతలు డౌన్లోడ్ చేసుకోవాలి. మరియు ఈ నివేదికలో విక్రేత ఇతర విక్రేతల అమ్మకం ధర, కొనుగోలు ధర మరియు ప్రస్తుత మార్జిన్ కోసం డేటాను పూరించాలి.
మీరు Seller Network Participant ధరలను తనిఖీ చేయమని మరియు దీన్ని నవీకరించడానికి సాధనాలను అందించమని విక్రేతలను క్రమానుగతంగా ప్రాంప్ట్ చేయాలి. ఉదాహరణకు, మార్జిన్ ఆధారిత ధరల కోసం వారు ఇక్కడ చూపిన విధంగా ఒక సాధనాన్ని అందించవచ్చు మరియు పోటీపడే విక్రయదారుల ధరల వంటి డేటాతో కూడా దానిని అందించవచ్చు. ఇప్పుడు మీరు మీ ధరలను సరిచేయడానికి లేదా అవసరమైన విధంగా మార్చడానికి ఎలా మ్యాప్ చేస్తారో చూద్దాం. దశ ఒకటి, తాజా కొనుగోలు ధరను జోడించండి. దశ రెండు, ప్రస్తుత మార్జిన్లోని సూత్రాల ప్రకారం ప్రస్తుత మార్జిన్ను లెక్కించండి మరియు నవీకరించండి. దశ మూడు, విక్రేత తప్పనిసరిగా ఆశించిన లాభాల మార్జిన్లో ఆశించిన మార్జిన్ను మ్యాప్ చేయాలి. దశ నాలుగు, విక్రేత ధర పోటీతత్వాన్ని చేరుకోవడానికి ఇతర విక్రేతల నుండి అమ్మకపు ధరను తప్పనిసరిగా మ్యాప్ చేయాలి. దశ ఐదు, ప్రస్తుత మార్జిన్ను ఊహించిన మార్జిన్తో పోల్చండి. దశ ఆరు, బేసిక్ స్టెప్ నాలుగు మరియు ఐదు వ్యాపార ప్రాధాన్యతల ప్రకారం ధరను మార్చండి. దశ ఏడు, మార్పులు చేసిన ప్రతి ఉత్పత్తికి వ్యతిరేకంగా విక్రేత ప్యానెల్కు కొత్త ధరలను తప్పనిసరిగా నవీకరించాలి. ప్రతిరోజు ఈ పని చేయడం ముఖ్యంగా ఎక్కువ అమ్ముడవుతున్న వస్తువుల కోసం ధరలను ట్రాక్ చేయడంలో మరియు ధర సమస్యల కారణంగా విక్రేత క్యాన్సిలేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. విక్రేత క్యాన్సిలేషన్లకు చివరి కారణం ఒకటి ఉంది. తెలిసిన లేదా తెలియని కారణాల వల్ల కొంతమంది విక్రేతలు ఆర్డర్ చేసినప్పుడు ప్రతిస్పందించకపోవచ్చు లేదా ప్రతిస్పందించడం ఆపివేయవచ్చు. ఫలితంగా మీరు ఆర్డర్ను రద్దు చేయాల్సి వస్తుంది. ఇది మీకు సమస్యగా ఉంది, ఎందుకంటే ఇది పూర్తిగా విక్రేత ఉద్దేశం సమస్య మరియు దీన్ని పరిష్కరించడానికి మార్గదర్శకం కేవలం విక్రేతకు హెచ్చరిక ఇవ్వడం, దాని తర్వాత మెరుగుదల వ్యవధి మరియు విక్రేత ఇదే విధంగా ప్రవర్తించడం కొనసాగిస్తే విక్రేతను నిష్క్రియం చేయడం. మొత్తంగా మీరు ఇవి జరిగేలా చూసుకోవాలి. విక్రేతల ఇన్వెంటరీ స్థితి ఇంకా ధర నివేదికలు డౌన్లోడ్ చేసుకోగలగాలి. విక్రేత ప్యానెల్లో సంబంధిత ఫీల్డ్లతో నివేదికలను అందించాలి. విక్రేతలు ఈ నివేదికలు క్రియేట్ చేసి చదవగలిగేలా ట్రైన్ చేయాలి. ఇన్వెంటరీ నివేదికలు సృష్టించడానికి మార్గదర్శకాలు అందుబాటులో ఉండాలి. ఈ పని తరచుగా చేస్తుంటే అతి ముఖ్యంగా ఎక్కువగా అమ్ముడవుతున్న వస్తువులు ధరల సమస్యల వల్ల జరిగే విక్రేత క్యాన్సిలేషన్లు తగ్గుతాయి. అలాగే గమనించండి, విక్రేత రద్దు చేసిన సందర్భాలలో రిఫండ్ అనేది ఈ కామర్స్ నియమాల ద్వారా నిర్వహించబడుతుంది మరియు వినియోగదారుల రక్షణ చట్టం ప్రకారం ధర మ్యానిప్యులేషన్ అనుమతించబడదు. మీరు దీని గురించి ONDC network యొక్క వ్యాపార నియమాల చాప్టర్ రెండులో చదవవచ్చు. మరింత తెలుసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. విక్రేత ఆర్డర్ క్యాన్సిలేషన్లు పరిష్కరించడానికి మార్గదర్శకాలను అనుసరించేటప్పుడు విక్రేతలు తప్పకుండా పనిచేసేలా మీరు చూసుకోవాలి. మెట్రిక్స్ సాయంతో వాళ్ల పనితీరు కొలవడం చాలా ముఖ్యం.
ట్రాక్ చేయడానికి మొదటి మెట్రిక్ విక్రేత రద్దు రేటు. దీన్ని ఎందుకు ట్రాక్ చేయాలి? ఇది కస్టమర్లు రద్దు చేసే రేటును ట్రాక్ చేయడంలో మీకు సహాయపడుతుంది. ఈ రేటును ఎలా లెక్కించాలి? విక్రేత ధృవీకరించిన మొత్తం ఆర్డర్లతో విక్రేత క్యాన్సిల్ చేసిన ఆర్డర్ల సంఖ్యను భాగించండి మరియు దానిని వందతో గుణించండి. రెండవ కొలమానం విక్రేత క్యాన్సిలేషన్లలో ఎక్స్ కంటే ఎక్కువ శాతం కలిగిన విక్రేతల శాతం. ఇది విక్రేతల నాణ్యతను కొలవడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ మెట్రిక్ డివైడ్ శాతాన్ని గణించడానికి మొత్తం విక్రేతల ద్వారా ఎక్స్ కంటే ఎక్కువ విక్రేత క్యాన్సిలేషన్ల శాతం కంటే ఎక్కువ మొత్తం విక్రేతలు ఆర్డర్లను వందతో గుణించారని నిర్ధారిస్తారు. దయచేసి విక్రేత క్యాన్సిలేషన్ సందర్భాలలో వాపసు ఈ కామర్స్ నియమాల ద్వారా నిర్వహించబడుతుందని గమనించండి. అలాగే వినియోగదారుల రక్షణ నియమాలు రెండు వేల ఇరవై ప్రకారం ధర తారుమారు అనుమతించబడదు. మరింత తెలుసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. ఈ వీడియోలో మనం నేర్చుకున్న విషయాలను క్లుప్తంగా చూద్దాం. విక్రేత ఆర్డర్ను ఎందుకు క్యాన్సిల్ చేయవచ్చనే వివిధ కారణాలతో సహా విక్రేత క్యాన్సిలేషన్ యొక్క సమగ్ర అవలోకనాన్ని కవర్ చేశాం. మీతో కనెక్ట్ చేయబడిన విక్రేతలు ఆర్డర్లను సమర్థవంతంగా నిర్వహించడం కొనసాగిస్తున్నారని నిర్ధారిస్తూ అటువంటి పరిస్థితులను సమర్థవంతంగా నిర్వహించడానికి రూపొందించిన ప్రామాణిక ఆపరేటింగ్ విధానాలను కూడా మనం పరిశీలించాం. క్రింది వీడియోలో కస్టమర్ వద్ద క్యాన్సిలేషన్లను ప్రారంభించినప్పుడు వాటిని ఎలా నిర్వహించాలో, అవి ఎందుకు జరుగుతాయో అర్థం చేసుకోవడానికి మరియు మీరు వెంటనే సరైన చర్యలను ప్రారంభించడం ద్వారా వాటిని ఎలా నియంత్రించవచ్చో మేము నేర్చుకుంటాం. దీని గురించి మరింత తెలుసుకోవడానికి కస్టమర్ క్యాన్సిలేషన్లను నిర్వహించడంపై వీడియోను చూడండి.